హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో 22-01-2025 ఈనాడు పేపరు. మీరు ఏదైనా చదవండి, ఇక్కడ ఉన్నాయి మాత్రం ఖచ్చితంగా నేను హెడ్డింగ్స్ మాత్రం చదివి చూపిస్తాను మీకు. ఖచ్చితంగా రాత్రికి వెళ్ళి మీరు news paper చదవండి. ఇవాళ హెడ్డింగ్స్ ఏమున్నాయి చదువు. మేఘా భారీ పెట్టుబడి, రూపాయలు 15,000 కోట్లతో వివిధ ప్రాజెక్టులు నెలకొల్పేందుకు దావోస్ వేదిక అంగీకారం. ఓకే, ఇగో ప్యారిస్ ఒప్పందం, డబ్ల్యూహెచ్ఓలకు రామ్ రామ్ రామ్, జన్మత వచ్చే పౌరసత్వం రద్దు అట. ప్రమాణ స్వీకారమైన వెంటనే ట్రంప్ ఆదేశం వెల్లువ. క్యాపిటల్ హిల్పై దాడి దోషులకు క్షమాభిక్ష, ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి నుంచి పని ఉండదిక, కొత్త నియామకాలకు బ్రేక్, వీసా దరఖాస్తుల పరిశీలన మరింత కట్టుదిట్టం. బైడెన్ ఇచ్చిన 78 ఆదేశాలు రద్దు. ఈ ఒక్కసారి ఇది కూడా చేద్దాం. 7.25 లక్షల మంది భారతీయుల్లో వణుకు, ట్రంప్ ఆంక్షలు అమలైతే తిరుగుముఖమే. ఉన్నారా మీ వాళ్ళు? అమెరికా ఉన్నోళ్ళు, మా వాళ్ళు కూడా ఉన్నారు. ఇక భయపడతారు, <laughs> భయపడతారు ఇక పాపం. చూసి గట్ల గట్ల అవుతుంది ఇక. హైదరాబాద్లో మళ్ళా హైదరాబాద్లో IT సోదాల కలకలం. ఎవరికెవరికో మరి. టీజీఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు సంస్థల్లో అండ్ మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకుల ఇళ్లలో డిష్లు తగిలినట్టున్నాయి వాళ్ళకు. ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్, మావోయిస్టు అగ్రనేత చలపతి మృతి. ఉష్ణోగ్రతలు పెరిగితే డెంగీ విజృంభణే. దయచేసి జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, మీరు జాగ్రత్త. సుశీర దోమలు. ప్రభుత్వంపైనే కాళేశ్వరం భారం. మొదటి రోజు ప్రశాంతంగా గ్రామ సభలు చేపించుకున్నారా దరఖాస్తులు? అవి రేషన్ కార్డులో ఉన్నాయి కదా. తర్వాత జేఎన్టీయూలో అక్రమ మార్కుల అధికారి విద్యార్థులు ఫెయిల్ అయిన మార్కులు దిద్ది పాస్ చేస్తున్న వైనం సుశీరా. కాంగ్రెస్కు పాలన చేత కాదు. పాత పద్ధతిలోనే నీటి పంపకాలు. కృష్ణా జలాలపై 66 అండ్ 34 నిష్పత్తిని కొనసాగిస్తున్న బోర్డు నిర్ణయం. 71% ఇవ్వాలని, ఈ ఏడాది 50% కేటాయించాలని తెలంగాణ డిమాండ్. రెండింటికి ఒప్పుకోబోమని ప్రస్తుత విధానమే కొనసాగాలన్న ఏపీ. టెలిమెట్రీల రెండో దశపైన అభ్యంతరం. గ్రూప్ 2 చూసిరా, న్యూ బ్యాచ్ ప్రారంభమైంది. చూడు, న్యూ బ్యాచ్ ప్రారంభమైంది హరీష్ అకాడమీ అట. ఇంకేమున్నది? ఏం లేదు. మెగా భారీ పెట్టుబడులు ఇంపార్టెంట్ అని కాదు, నేను మొత్తము హెడ్డింగ్స్ చదువుతున్నాను. దేశాభివృద్ధికి మహనీయులు రాజ్యాంగాన్ని అందించారు గుత్తా. ఇంకో తర్వాత ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టం సిఎస్ ఎక్కడో కొంచెం విన్నా కూడా మనం పెట్టొచ్చు. Telangana clean and green energy policy Bhubharati చట్టం 2025ని ప్రతిష్టాత్మకంగా తీసుకొస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి తెలిపారు. వీటిపై సచివాలయంపై చూసిరా, భూభారతి చట్టం ఒక్కొక్కసారి మనం ఎక్కడ ఇన్నే లేదు అది వచ్చింది అంటారు, కానీ ఎక్కడనో ఇట్లా వస్తుంది. ఆరోగ్య భద్రత పథకం కొనసాగించేందుకు అంగీకారం. ప్రభుత్వం పైన కాళేశ్వరం ఇంకేముంది? ఏం లేదు. రేపటి నుంచి కాంట్రాక్టర్లు, గురువారం నుంచి కాంట్రాక్టర్లు కమిషన్ ఎదుట హాజరు కానున్నారు. గురువారం బ్యారేజ్, శుక్రవారం బ్యారేజ్ అంతే చూడండి ఒక్కసారి. ఏం లేదు. పేదల ఇళ్ల స్థలాలను కబ్జా చేస్తారా? ఇక్కడ ఇన్ సర్వీస్ అభ్యర్థులకు వైద్య పీజీలో ప్రవేశాలకు నోటిఫికేషన్. ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద పులి సంచారం తిరుగుతుందట చూసిర్రా, పోకూరి ఆదిలాబాద్లో ఉన్నోళ్ళు అటు ఇటు తిరగకూరి. గట్టు వామన రావు దంపతుల హత్య కేసు దర్యాప్తుపై మీ అభిప్రాయం ఏంటి? సోషియర్గా ఏం అడుగుతారు? ఇగో మరి మెయిన్ పేజీల్లో ఇచ్చారు కదా. స్వాతంత్ర సమరయోధుడు దండనాయకుల శ్రీనివాసరావు కన్నుమూత. పేర్లు గుర్తుపెట్టుకోవాలి, పేర్లు. ఊరట కలిగిస్తారా, ఉసూరు మానిపిస్తారా? అడుగుతాను ఇక్కడ చూసిరు. ఓకే, ఒక్కరోజు ఆగండి, చదవండి ఇవి. తర్వాత ఇదిగోండి, నియామకాలకు కొత్త ప్రమాణాలు. ఇక్కడ ఏమి ఇచ్చిండు చూడండి. విశ్వవిద్యాలయాలు, కళాశాలలో అధ్యాపకులు, బోధన సిబ్బంది నియామకం, పదోన్నతి కోసం కనీస అర్హతలు, ఉన్నత విద్యలో ప్రమాణాల నిర్వహణకు మార్గదర్శకాలు 2025 పేరుతో యూజీసీ ఇటీవల ఒక ముసాయిదాను రూపొందించింది. ఈ మేరకు అధ్యాపకులు, ఆచార్యుల పోస్టుల నియామకానికి జాతీయ స్థాయిలో ప్రకటన వెలువరించవలసి ఉంటుంది.
నీతోనే నీలోనే. నేర్చుకోవడం ఆపకండి, అది సృజనను పెంచుతుంది. సృజన ఆలోచింపజేస్తుంది. ఆలోచన జ్ఞానాన్ని పెంచుతుంది. జ్ఞానమే మనకి దేన్నైనా సాధించగల శక్తిని ఇస్తుంది. నేర్చుకోవడం అంటే రోజు ఖచ్చితంగా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. మనిషి ముసలాయన కూడా కాడు, ముసలోళ్ళు గారు తొందరగా. రోజు నేర్చుకుంటుంటే ముసలోళ్ళు గారు, అదొకటి పెద్ద ప్లస్ పాయింట్. జేఎన్టీయూలో అక్రమార్కుల సుశిర అధికారి. పరీక్షల విభాగంలో అవలక్షణం. విద్యార్థులు ఫెయిల్ అయినా మార్కులు దిద్ది పాస్ చేస్తున్న వైనం. రైతులను తక్షణం విడుదల చేయండి. మొదటి రోజు ప్రశాంతంగా గ్రామ సభలు. ఆన్లైన్లో రాజన్న ఆలయ సేవలు. కండరాల్లోని కొవ్వుతో గుండె జబ్బు ముప్పు. కండరాల్లో నిల్వ ఉన్న కొవ్వుతో రక్తనాళాలు దెబ్బతినే ప్రమాదం ఉందని అమెరికా శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడైంది. శరీర ఎత్తు బరువుల నిష్పత్తి సూచి తో సంబంధం లేకుండా ఇది పనిచేస్తుందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. కండరాల్లో కొవ్వు 1% పెరిగితే గుండెలోని సూక్ష్మ రక్తనాళాల్లో లోపం తలెత్తే అవకాశం 2% పెరుగుతుంది అని తెలిపారు. అందుకే కొవ్వు లేకుండా చూసుకోవాలి, మస్తు ఎక్సర్సైజ్ చేయాలి, పొద్దుగాల తప్పకుండా పని చేయాలి. ఇవెందుకు చెప్తున్నా మేడం అంటే మొత్తం చెప్తున్నా. ఒక 10 నిమిషాల వీడియో ఏమవుతుందండి వినండి, ఏం కాదు. నిద్ర లేవడానికి ముందే పెరుగుతున్న కార్టిసాల్. ఒత్తిడి హార్మోన్ ముద్రపడిన కార్టిసాల్ నిద్ర లేచాకే పెరుగుతుందన్న భావన ఇప్పటి వరకు ఉంది. మేల్కొనడానికి ముందే అది పెరుగుతుందని తాజాగా శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. 24 గంటల జీవ గడియారానికి అనుగుణంగా రోజంతా ఒక వ్యక్తిలో కార్టిసాల్ స్థాయి హెచ్చుతగ్గుల లోనవుతూ ఉంటుంది. ఒత్తిడిని అధిగమించుకోవాలి. ఇగో నిబంధనల అడ్డంకి లేకుంటే ఉషా చిలుకూరిని ఉపాధ్యక్షురాలిగా నియమిస్తా. అమెరికా సెకండ్ లేడీకి ట్రంప్ ప్రశంసలు. ఉషా చిలుకూరి. ఆసుపత్రి నుంచి ఇంటికి సైఫ్. మన దొంగలు కొట్టిరు కదా పాపం, పొడిచేసిరు. ఇజ్రాయిల్ సైన్యాధిపతి రాజీనామా. మార్చి 6న బాధ్యతల నుంచి వైదొలుగుతానని హలేవి వెల్లడి. ఓకే, దీని గురించి ఇచ్చాడు. ఏఐట్రానిక్స్ అన్నిటి గురించి ఇచ్చాడు చూడండి. తర్వాత దొంగ చేతికి ఫోన్ చిక్కకుండా, స్మార్ట్ ఫోన్ దొంగలు అస్సలే కట్టేవేయకుండా చూసే టూల్స్ కానీ సర్వీసులు కానీ లేవు. కానీ ఆండ్రాయిడ్ ఓఎస్లో నిక్షిప్తమైన టూల్స్ మన పరికరం దానిని స్టార్ అయిన వ్యక్తిగత డేటా మీద మరింత పట్టు సాధించడానికి తోడ్పడతాయి. చూడు ఒకసారి చదవండి, అది చూపెట్టానా? ఫోన్ల గురించి అంటే ఇన్ఫర్మేషన్ మంచిగానే తెలవాలి కదా.
ఈరోజు ఇందులో చాలా ఇంపార్టెంట్ ఉందండి, ఖచ్చితంగా క్వశ్చన్ దిగేది. అదే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా పొట్టి పటాక. ఇంగ్లాండ్తో భారత్ అముతివం తొలి T20 నేడు, షమిపైన అందరి దృష్టి. తర్వాత ఏముంది? ఒక అడ్డు తొలగింది. ఇంకేమున్నది? ప్రీ క్వార్టర్లో జోడి సాత్విక్ జోడి వైష్ణవి మాయ హ్యాట్రిక్ సహా 5 వికెట్లు, మలేషియాపై భారత్ ఘన విజయం. ఇదిగోండి, వెరీ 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 ఇంపార్టెంట్. మన గ్లోబల్ లీడర్లో సత్య నాదెండ్ల టాప్ చూసిరా? ఇది వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి ఇస్తాడు. భారతదేశానికి వెలుపల రాణిస్తున్న భారతీయ సంతతి వ్యక్తుల జాబితాలో మైక్రోసాఫ్ట్ చైర్మన్ CEO Satya Nadella అగ్రస్థానంలో నిలిచారు. ఆ తర్వాతి స్థానంలో సుందర్ పిచాయ్, నీల్ మోహన్ తదితరులు. తొలిసారిగా రూపొందించిన HSBC ఇట్లా ఉంటే చదవకోకపోతే ఖచ్చితంగా వస్తుందండి ఇది. ఇందులోకి వెళ్ళి హురూన్ గ్లోబల్ ఇండియన్స్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇక నీకేం తెలుసు మేడం అంటారా? ఏం కాదు, వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మన DSC చూసాం కదా. 2024లో ఈ విషయాలను వెల్లడించింది. ప్రపంచంలో భారతీయ మూలాలున్న వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తున్న అగ్రగామి 200 కంపెనీల జాబితాను హురూన్ ప్రకటించింది. కనీసం $1 బిలియన్ మార్కెట్ విలువ ఉన్న కంపెనీలను ఇందుకు పరిగణనలోకి తీసుకుంది. ఈ కంపెనీలన్నింటిలోని మార్కెట్ విలువ కలిపితే 10 లక్షల కోట్ల డాలర్లను దరిదాపుల్లో నిలిచింది. ఈ 200 సంస్థలను 226 మంది CEOలు, MDలు, వ్యవస్థాపకులు ఉన్నారు. వీరంతా భారత్ వెలుపల ఉన్న భారతీయ సంతతి వ్యక్తులే. ఈ జాబితా ప్రకారం Chanel global CEO Leena Nair అత్యంత ప్రభావవంత మహిళగా నిలిచారు. ఇంగో లీనా నాయర్ ప్రభావవంతమైన. ఈ జాబితాలో ఉన్నవారిలో 101 మంది ప్రవాసులు. హురున్ గ్లోబల్ ఇండియన్స్ రిచ్ లిస్టులోనూ చోటు చేసుకున్నారు. మిత్తల్ కుటుంబీకులు రూపాయలు 1,84,000 కోట్ల సంపదతో తొలి స్థానంలో ఉన్నారు. గోపీచంద్ హిందూజా కుటుంబీకులు ఇదిగోండి వీళ్ళు 1,78,000 కోట్లతో ఆ తర్వాతి స్థానంలో నిలిచారు. తర్వాత 31,100 కోట్ల సంపదతో అరబిందో ఫార్మా సహ వ్యవస్థాపకులు పివి రామ్ ప్రసాద్ రెడ్డి న్యూజెర్సీ 9వ స్థానంలో నిలిచారు.
తర్వాత శాన్ ఫ్రాన్సిస్కోలో అత్యధికంగా 37 మంది ఉన్నారు. లండన్లో 8 మంది, దుబాయ్లో ఆరుగురు నివసిస్తున్నారు. జాబితాలో అత్యంత పిన్న వయస్కుడిగా కమ్యూర్ సహ వ్యవస్థాపకుడు CEO Tanay Tandon 27 సంవత్సరాలు అట చూసిరా. ఇక మనం ఈయనే ఇంకా వెతుకుతూ ఉన్నాం, అంటే కంపేర్ చేసుకున్నాడు కాదు, ఎక్కడికి పోయిండు చూసిరా. నీలిచారు జాబితాలోని మొత్తం కంపెనీల విలువలలో అగ్రగామి 10 మంది నిర్వహిస్తున్న కంపెనీల వాటానే 73%గా ఉంది. జాబితాలోని వారిలో 57% మంది తొలితరం ఔత్సాహిక పారిశ్రామికవేత్తలే. మిగిలిన వారు వృత్తి నిపుణుల వారసులు. ఈ లిస్టులోని 12 మంది మహిళలు హురున్ ఇండియా రిచ్ లిస్ట్ 2024లో ఉన్నారు. ఏదైనా పట్టు పడితే మనం సాధించాలండి. ఎంత చిన్న చిన్న వయస్సులో వాళ్ళు ఎలా రాణిస్తున్నారు చూడండి పిల్లలు. 27 సంవత్సరాలు అంటే ఇప్పుడు చూడండి. అగ్రగామి 10 మంది పేరు ఇగో ఇది, అది తీసుకోరు screen shot. Satya Nadella Microsoft, Sundar Pichai Alphabet, Neil Mohan YouTube, Neil Mohan, Neelu Mohan నీ ముఖం యూట్యూబ్ అన్నట్టు పెట్టుకోండి, నీల్ ముఖం నీ ముఖం. తర్వాత Thomas Kurian Google Cloud, Shantanu Narayen Adobe, Sanjeev Lamba Linde, Vasantha Narasimhan Novartis, Arvind Krishna IBM, Vimal Kapoor Honeywell, Kevin Lobo Stryker. Satya Nadella, Arvind Krishna ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు కాగా శాంతను నారాయణ్ తెలంగాణకు చెందిన వారని నివేదిక పేర్కొన్నది. సుశీరాజ్, మన తెలంగాణకు చెందినది ఎవరు? శాంతను నారాయణ్, శాంతను నారాయణ్ ఆడోబ్, శాంతను నారాయణ్ ఆడోబ్. ఓకే, తప్పకుండా ఇవి స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. ఇగో అయిపోయిందా? ఇవి జ్యోతి గారు ఒక్కసారి చూసుకోండి. పదుపర్లకు అబ్బ మంగళం వారం ఏంటిదో. హైదరాబాదులో హెచ్సిఎల్ టెక్ విస్తరణ. మోల్డ్ వాటర్ ఏది హైబల్ ట్రైలింగ్ విభాగంలో ఏటా 20% వృద్ధి అట. Wipro senior vice president Anuj Dhir. ఐపీఓలో వచ్చిన షేర్లను ఎక్స్చేంజ్లో నమోదయ్యేలోపే అమ్మొచ్చు. మన IT కంపెనీలు తగ్గేదేలే.
ఏడాదాయే పోస్టులేమాయ్. విద్యుత్ సంస్థల డైరెక్టర్ల భర్తీలో తీవ్ర జాప్యం. 2024 జనవరిలో వెలువడిన నోటిఫికేషన్లు. ఓకే, వస్తాయి ఏవో నోటిఫికేషన్లు అన్నీ వస్తాయి ఒకదానికొకటి. రాజ్యాంగంతోని అన్ని వర్గాలకు సమప్రాధాన్యం. ఏమున్నాయి ఇందులో? ఇంకేం లేదు. 24 గంటలు తాగునీరు 24న ప్రారంభం. రెండు రాష్ట్రాలలో ఇదే తొలిసారి. కరీంనగర్లో కొత్తగా నిర్మించిన 22 లక్షల లీటర్ల నీటి ట్యాంకు ప్రక్కన 10 లక్షల లీటర్ల పాత ట్యాంకు. ఇవి అయిపోయిందండి. నేను వసుంధర ఒకటి అవి చదవలేదు. ఇవన్నీ ఆఫర్స్ ఉన్నాయి, కొంటారా మరి? ఇవన్నీ ఆన్లైన్ చేసుకుంటారా? చేసుకోరు. మీరు కొన్ని ఉన్నాయి. సత్యనారాయణల గురించి ఉన్నది తప్పకుండా, తెలంగాణ శాంత గురించి ఉన్నది చూసుకోండి. ఇక అంతా అయిపోయింది లాస్ట్కు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక్క 10 నిమిషాలు చూసి రాత్రికి వచ్చి మంచిగా పేపర్ చదవాలి. పేపర్ చదవాలి. పేపర్ చదివితే చాలా ఫాయిదాలు ఉన్నాయి, ఫాయిదాలే ఫాయిదాలు. బాంబే హైకోర్టు, ఇగో బాంబే హైకోర్టు సీజేగా జస్టిస్ అలోక్ అరాధే ప్రమాణం. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.